ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు ఒక సమయం వస్తుంది. ఒక ఇల్లు తలుపు చాలా కాలంగా మూసి ఉంది. ప్రతిరోజు పక్కన ఉన్న తాళం చెవి మౌనంగా తను చూస్తూ ఉండేది. ఒకరోజు తెరవడానికి ప్రయత్నించినా తెరుచుకోలేదు. అప్పుడు తాళం చెవి తలుపుతో, నిన్ను తెరవడం నా పని, కానీ నేను ఎంత ప్రయత్నించినా నువ్వు తెరుచుకోవట్లేదు, ఎందుకు అని అడుగుతుంది. దానికి తలుపు, ఎందుకంటే ఇంకా సరైన సమయం రాలేదు అంటుంది. కొన్ని రోజులు గడిచాయి. తాళం చెవి నిరాశగా ఉంది. ఒకరోజు ఇంటి యజమాని వచ్చి తాళం చెవిని తిప్పాడు. అప్పుడు తలుపు ఒక్క క్షణంలోనే తెరుచుకుంది. తాళం చెవి ఆశ్చర్యపడి, ఇంతకాలం తిప్పినా తెరుచుకోలేదు, కానీ ఇప్పుడు ఒక్కసారి తిప్పగానే ఎలా తెరుచుకున్నావు అంటుంది. తలుపు సంతోషంగా, ఎందుకంటే ఈసారి సరైన సమయం వచ్చింది అంటుంది. ఈ కథ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మన జీవితంలో కూడా చాలాసార్లు ప్రయత్నించి ఓడిపోతూ ఉంటాం. దాంతో మనం అనుకుంటాం, మనం తాళం చెవి లాగానే పనికిరాము, సక్సెస్ రాదు అని. కానీ నిజం ఏంటంటే, తలుపుది తప్పు కాదు, తాళం చెవిది తప్పు కాదు, సమయం రాలేదు అంతే. సరైన ప్రయత్నం సరైన సమయానికి తోడైనప్పుడు తలుపు కాదు, భవిష్యత్తు దారులు తెరుచుకుంటాయి. ఆగక ప్రయత్నిస్తూనే ఉండు, ఎందుకంటే ఒక్కోసారి తాళం చెవి తిప్పగానే తలుపు తెరుచుకునే రోజు దగ్గరలోనే రానుంది. Please like, share, subscribe.